మంగళవారం రాత్రి కొండపైన బస చేసిన మెగా జంట. బుధవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు. గత ఏడాది నవంబర్ నెలలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తమ నెక్స్ట్ ప్రాజెక్టులతో బిజీ అయ్యారు వరుణ్ తేజ్. మెగా హీరో వరుణ్ తేజ్ తన భార్య లావణ్య త్రిపాఠితో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మంగళవారం రాత్రి కొండపై బస చేసిన మెగా జంట బుధవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు. గత ఏడాది నవంబర్ నెలలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తన నెక్స్ట్ ప్రాజెక్టులతో బిజీ అయ్యారు వరుణ్ తేజ్. పెళ్లైన ఇన్నాళ్లకు వీలు చేసుకుని భార్యతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం మట్కా చిత్రంలో నటిస్తున్నారు వరుణ్ తేజ్. ఇందులో మీనాక్షి చౌదరి కథానాయికగా నటిస్తుంది. ఇటీవలే విడుదలైన పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. మంగళవారం రాత్రి కొండపైన బస చేసిన మెగా జంట. బుధవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు. గత ఏడాది నవంబర్ నెలలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తమ నెక్స్ట్ ప్రాజెక్టులతో బిజీ అయ్యారు వరుణ్ తేజ్. మెగా హీరో వరుణ్ తేజ్ తన భార్య లావణ్య త్రిపాఠితో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. మంగళవారం రాత్రి కొండపై బస చేసిన మెగా జంట బుధవారం ఉదయం నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద పండితులు ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేశారు. గత ఏడాది నవంబర్ నెలలో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తన నెక్స్ట్ ప్రాజెక్టులతో బిజీ అయ్యారు వరుణ్ తేజ్. పెళ్లైన ఇన్నాళ్లకు వీలు చేసుకుని భార్యతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతం మట్కా చిత్రంలో నటిస్తున్నారు వరుణ్ తేజ్. ఇందులో మీనాక్షి చౌదరి కథానాయికగా నటిస్తుంది. ఇటీవలే విడుదలైన పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచేసింది.